Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సీరియల్లో అదిరిపోయే ట్విస్ట్, రిషిని తిరిగి తీసుకుని వచ్చిన జగతి. అసలు సీరియల్లో ఏం జరిగింది, రిషి బ్రతికే ఉన్నాడని అసలు జగతి తీసుకురావడం ఏంటి, అసలు రిషి బ్రతికే ఉన్నాడని చెప్పేసి జగతికి ఎలా తెలిసింది, అసలు జగతి చనిపోయింది కదా ఎలా తిరిగి వచ్చింది, రిషి జగతి ఇద్దరు కూడా కలిసి రావడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎలా ఫీల్ అయ్యారు, అసలు రిషి చనిపోయాడని చెప్పేసి డాక్టర్స్ అసలు ఎలా నిర్ధారించారు, అసలు ఈ విషయంలో ఏం జరిగిందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద కనుక చూసుకుంటే రిషి చనిపోయాడు అని చెప్పేసి అందరూ కూడా నిర్ధారించుకుంటారు. రకంగా మహేంద్ర అయితే వస్తారాకి అదే కన్ఫర్మ్ చేసేస్తాడు. రిషి సార్ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, ఆయన నిన్న ఎలాగైనా సరే తిరిగి తీసుకొని వస్తానని చెప్పేసి ఇంట్లో నుంచి బయలుదేరని వస్తారా చాలా ఎమోషనల్ తో బాధతో వెళ్తూ ఉంటే ఇంతలో ఒక స్టూడెంట్ అయితే వస్తారాకైతే ఎదురు పడతాడు. మేడం మేడం ఒక మెరాకిల్ అయిన విషయం అని చెప్పేసి వస్తారాతో అనగానే ఏంటి ఆ విషయం, రిషి సార్ చనిపోయారు అని చెప్పేసి అందరూ కూడా అంటున్నారు. చూడరా అది అబద్ధం, నువ్వు అసలు అది నమ్మకు, రిషి సార్ బ్రతికే ఉంటారు, ఆయన ఖచ్చితంగా తిరిగి వస్తారు. మేడం వాళ్ళందరూ కూడా అనేది నిజంగానే అబద్ధం, ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని చెప్పేసి వస్తారా అంటే, మేడం అది నిజంగానే అబద్ధం, రిషి సార్ బ్రతికే ఉన్నారు, చనిపోలేదు, అదిగో ఒకసారి చూడండి అని చెప్పేసి ఆ స్టూడెంట్ అయితే వస్తారా దగ్గరకు వచ్చి చూపిస్తూ ఉంటే అక్కడ చూస్తే జగతి అయితే రిషిని తీసుకొని కార్లో నుంచి దిగుతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఫణేంద్ర అయితే అప్పటికే గుండెపోటుతో కూర్చుండిపోయేసరికి ఫణేంద్రని అయితే దేవి అని నిదానపరుస్తూ ఉంటుంది. నెమ్మదిగా స్టూడెంట్స్ చెప్పిన మాటలతో ఫణేంద్రతో సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. అందరూ కూడా బయటకు వచ్చి చూసేసరికి ఇంట్లో జగతి అయితే రిషిని తీసుకుని కార్లో నుంచి దిగుతూ ఉంటుంది. రిషికి అయితే ఒళ్ళంతా గాయాలతో పాటు దెబ్బ తగిలి చాలా బాధపడుతూ బయటకు వస్తూ ఉంటాడు. అలా రిషిని ఆ పరిస్థితుల్లో చూసి రిషిని తిరిగి తీసుకుని వస్తున్న జగతి మేడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే నిర్గంతురాలే చూస్తూ ఉండిపోతుంది వసుధర. పక్క జగతిని చూసి షాక్ అవ్వాలి, పక్క రిషిని చూసి షాక్ అవ్వాలి. ఇలా ఇద్దరిని చూస్తుంటే అసలేం చేయాలో అర్థం కాదు వస్తారాకి. జగతి అయితే ఒక్కసారిగా రా వసు అని చెప్పేసి పిలిచేసరికి ఇంతలో పరుగు పరుగున వెళ్తుంది వసుధర. వెంటనే దగ్గరికి వెళ్లి రిషిని అయితే గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే మహేంద్ర ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చాలా సంతోషంతో డాక్టర్ కి అయితే కాల్ చేస్తాడు. ఇద్దరు కలిసి అలా లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత రిషిని అయితే గదిలోకి తీసుకుని వెళ్ళి తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. అమ్మ అని చెప్పేసి అంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు జగతిని చూసిన రిషి అయితే. అన్న నేనున్నాను, నిన్ను వదులుకోను, నేను ఎప్పుడు కూడా నేను కాపాడుకుంటూ ఉంటాను, ఎవరు అసలు ఏం చేసినా సరే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నిన్ను రక్షించుకుంటాను అని చెప్పేసి అంటూ జగతి అయితే రిషికి ధైర్యం చెప్తూ ఉంటుంది. నాకు అసలు ఏంటమ్మా ఈ పరిస్థితి అని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు జగతితో. రిషి కన్నీళ్లు తుడుస్తూ రిషిని ఓదారుస్తూ ఇంతలో బావగారిని చూసి ఫణేంద్ర, బావగారు మీకు ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతుంది జగతి. అమ్మా అసలు ఇక్కడ ఇన్ని జరుగుతుంటే నాకు అసలు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అంటే, లేదు లేవే ఇలా సడన్ గా జరిగిపోయాయి కాబట్టి చెప్పడానికి నాకు కొంచెం కష్టంగా అనిపించింది చెప్పేసి అనుపమ జగతితో మాట్లాడుతూ ఉంటే, మహేంద్ర అయితే చాలా ఆశ్చర్యంగా అనుపమ వంక చూస్తూ ఉంటాడు. నేను జగతిని రక్షించుకుని నా దగ్గర పెట్టుకున్నాను. ఆ రోజు జగతి అసలు చనిపోలేదు. మీద హత్య ప్రయత్నం జరుగుతుందని నాకు వెంటనే ఫోన్ చేసింది. వెంటనే నేను అలర్ట్ అయ్యాను. స్టూడెంట్స్ ద్వారా జగతి లాంటి ఒక ఆవిడని నేను అక్కడికి పంపించి మాస్క్ వేసి మరీ కూర్చోబెట్టాను. తర్వాత జరిగిన తంతు మొత్తం కూడా మీకు తెలుసు. పోతే అక్కడ కూర్చోబెట్టింది డెడ్ బాడీని చెప్పేసి అనుపమ జరిగింది చెప్పడంతో ఒక్కసారిగా మహేంద్రతో సహా ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు ఉన్న మొహాన్ని చూసి మీరందరూ కూడా జగతి అని చెప్పేసి అనుకున్నారు. ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్ లో నాకు ఒకరు హెల్ప్ చేశారు, ఆవిడ ఎవరో కాదు ధరణి అని చెప్పేసి అనగానే ఇంట్లో వాళ్ళందరూ స్టన్ అయిపోతారు. ధరణి హెల్ప్ చేయడం ఏంటి నీకు అసలు, అసలు ధరణి అనుపమ ఏమవుతారని చెప్పేసి అంటారు. ధరణి వాళ్ళమ్మ గారు నాకు పిన్నమ్మ కూతురు, తను నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది అనుపమ. తనకి అందరూ కలిసి చాలానే చేస్తున్నారు, కాకపోతే బయట పడనివ్వలేదు అంతే అని చెప్పేసి అనుకుంటూ అందరూ కూడా జరిగింది గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల డాక్టర్ రావడంతో వెంటనే వస్తారా డాక్టర్ అయితే రిషిని అయితే చూపిస్తుంది. రిషిని చూసిన డాక్టర్ అయితే మీకు అసలు ఏమీ కాదు, ముందు మీరు అసలు చాలా హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్ గా ఉండాలి, మానసికంగా మీరు అసలు ఎలాంటి స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పేసి డాక్టర్స్ అయితే రిషికి అయితే చెప్తారు అని చెప్పేసి ట్రీట్మెంట్ చేసిన తర్వాత డాక్టర్ వెళ్ళిపోవడంతో ఇక ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా రిషిని జగతిని కూర్చోబెట్టి అసలు జగతి నువ్వేమైపోయావు, నువ్వు అసలు ఎక్కడున్నావు, నీకు అసలు రిషి ఎలా కనిపించాడు, మీ ఇద్దరు ఎలా కలిశారు అని చెప్పేసి జరిగిన నిజాన్ని చెప్పండి అని చెప్పేసి జగతిని రిషిని అడుగుతూ ఉంటే ఇందులో జగతి అయితే చాలా కోపంగా శైలేంద్ర వంక దేవి అని వంక చూస్తూ ఉంటుంది. ఇందులో ఫణేంద్ర అయితే అమ్మ జగతి అసలేమైందమ్మా, నువ్వెందుకు అసలు అంత సీరియస్ గా శైలేంద్ర వంక దేవి అని వంక చూస్తున్నావు, అసలేం జరిగిందో నిర్భయంగా నాతో చెప్పాలి. ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉండటానికి, నా బిడ్డకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరో కాదు, వాళ్ళిద్దరే బావగారు అని చెప్పేసి అంటూ అసలు నిజాన్ని బయటపెడుతుంది జగతి ఫణేంద్ర ముందు. ఈ శైలేంద్ర నన్ను అసలు ఎంత బెదిరించాడో తెలుసా, కాలేజ్ నుంచి గనక బయటికి పంపించకపోతే ప్రాణాలు తీసేస్తానని చెప్పేసి బెదిరించాడు. జరిగింది ఇదే మావయ్య గారు, ఆ రోజు అసలు అత్తయ్య ఎంత బాధపడిందో నాకు తెలుసు. విషయాన్ని నేను అసలు అందరి ముందు బయట పెట్టలేక, కనీసం రిసిక్ కూడా చెప్పలేక, నేను గనక పంపించకపోతే అసలు ఎక్కడ చంపేస్తాడు అన్న భయంతో అసలు ఎంత బాధపడ్డారు, ఎంత నరకం అనుభవించారో నాకే తెలుసు అని చెప్పేసి అంటూ వస్తారా కూడా జరిగింది మొత్తం కూడా ఫణేంద్రతో చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ఫణేంద్ర అన్ని నిజాలు తెలుసుకోవడంతో వెంటనే శైలేంద్ర దగ్గరికి వెళ్ళి, ఛీ నీచుడా, నీలాంటి కొడుకు అసలు నా కడుపున పుట్టినందుకు నాకు చాలా కోపంగా ఉంది, నీ తమ్ముడి జీవితాన్ని ఇంత నాశనం చేస్తావని అసలు అనుకోలేదు, ఇన్ని దారుణాలకు ఉడికెడతావని చెప్పేసి అంటూ ఫణేంద్ర దేవి అనే వంక చాలా సీరియస్ గా చూస్తాడు. నువ్వే కదా దేవి అని నీ కొడుకుని అసలు ఇలా మార్చేశావు, నీ కొడుకు జీవితాన్ని నువ్వే కదా నాశనం చేశావు. అయ్యో ఇదేంటండి అసలు మీరు ఇలా మాట్లాడుతున్నారు, శైలేంద్రకు అసలు ఎలాంటి తప్పు తెలియదు, లేదో కావాలని నా కొడుకు మీద నిందలు వేస్తున్నారని చెప్పేసి అంటూ ఏమీ తెలియనట్లుగా దేవి అని నటించేస్తూ ఉంటుంది. వెంటనే ధరణి చాలా కోపం వచ్చి అన్ని అసలు వీళ్ళే చేశారు మావయ్య, అసలు వీళ్ళు చేసిన పాపాలు అన్ని ఇన్ని కాదు, అన్నిటికీ నేనే ఒక సాక్షురాల్ని. మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు అసలు? అవును మావయ్య, ఆ రోజు అసలు ఏం జరిగిందంటే ఆయన ఆ రోజు నేను ప్లంబర్కి ఇచ్చుండొచ్చు, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చుండొచ్చు అని చెప్పేసి ఏదేదో మాట్లాడారు కదా, అంతా కూడా అబద్ధం. మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వలేదు, అసలు ప్లంబర్ కి కూడా ఏమీ ఇవ్వలేదు, షూటర్ కి మాత్రమే ఇచ్చాడు ఆ డబ్బులు, నేనే చూశాను, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ కూడా చూడండి. సరిగా శైలేంద్ర అయితే షాక్ అయిపోయాడు. అబ్బా అసలు ఈ విషయాన్ని నేను అసలు ఎలా మర్చిపోయాను, ఇప్పుడు నేను అసలు చెక్ చేస్తాను, ముందు అసలు ఈ దేవి ఈ శైలేంద్రని ఇక్కడే ఉంచండి అని చెప్పేసి అన్న ఫణీంద్ర ఒక్కసారిగా కోపంతో సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తాడు. అందులో శైలేంద్ర అయితే అడ్డంగా దొరికిపోతాడు. అందులో ఎవరైతే ఒక షూటర్ చనిపోయాడో ఆ రోజు అతనితో మాట్లాడుతూ ఉన్న శైలేంద్ర అయితే డబ్బులు ఇవ్వడం అదంతా కూడా ఫణీంద్ర అయితే చూసేస్తాడు. నే మామయ్య, షూటర్ అంటే ఇతనే కదా, రోజు ఇతను చనిపోయాడు అని చెప్పేసి ముక్కుల వాళ్ళు మనతో చెప్పారు కదా అని చెప్పేసి అంటూ ధరణి ఇతని నిజాన్ని చెప్తుంది. శైలేంద్ర దేవేంద్రకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఫణీంద్ర ముందు బయటపడడంతో జగతిని కూడా చంపాలని ప్రయత్నం చేసింది వీళ్ళే అని చెప్పేసి అన్న నిజాలు కూడా తెలిసిపోతాయి ఫణేంద్రకి. అన్ని నిజాలు బయటపడడంతో అసలు శైలేంద్రకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఫణేంద్ర కోపంతో శైలేంద్రని అయితే ముక్కులకి తప్ప చెప్పడం జరుగుతుంది. మొత్తానికి నువ్వు మా చేతుల్లో చిక్కిపోయావు, ఎలాగైతే సరే మేము ప్లాన్ చేశామో ఆ విధంగా నువ్వు మాకు అడ్డంగా దొరికిపోయావు, నీకు సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా మాకు తెలిసిపోయాయి, మీరు ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పేసి అనగానే అనుపమ మేడం మాకు అసలు ఎప్పుడూ చెప్పారు, జగతి మేడం చనిపోలేదు, బ్రతికే ఉన్నారు, తన దగ్గర సేఫ్ గా ఉన్నారని చెప్పేసి అనుపమ మేడం జగతి మేడంకి సంబంధించిన అసలు నిజాన్ని నాతో ఎప్పుడూ చెప్పేశారు. నుంచి రిషిని కాపాడుకునే ప్రయత్నంలో జగతి మేడం అప్పుడు బయటకు వస్తారని మాకు తెలిసింది. కానీ ఇప్పటి వరకు నీ గురించి మేము ఆగవలసి వచ్చింది. ఇక చివరి ఆఖరికి అదే జరిగింది. నీ నిజం కూడా అందరి ముందు బయటపడిపోయింది. జగతి మేడం కూడా బ్రతికే ఉన్నారన్న విషయం అందరికీ కూడా తెలిసిపోయింది. అసలు రిషిని చక్రపాణి నుంచి తప్పించింది, అలానే జగతి మేడం దగ్గర సేఫ్ గా ఉండేలాగా చేసింది, అన్ని కూడా మేమే చేశాము. తర్వాత రిషిని తీసుకుని వెళ్లి మేడం కు కూడా అప్పచెప్పింది మేమే. ఈ దెబ్బలను ఎలా తగిలాయని చెప్పేసి అంటే ఆ రోజు రాత్రి ఆ రాజీవ్ గాడు ఇంటికి వచ్చాడు, వాడి మూలాన రిషికి ఇన్ని గాయాలు తగిలాయి. అప్పటికే రిషికి చాలా బాగా దెబ్బలు తగిలాయి. ఇక దాంతో రిషి ఈ పరిస్థితిలో ఉన్న ఈ విధంగా మొత్తానికి జగతి రిషిని తిరిగి తీసుకుని రావడంతో శైలేంద్ర దేవేంద్ర నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపడిపోతుంది. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలైతే కొత్త ట్విస్ట్ రాబోతుంది. మరి ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.